కడపలో టీడీపీ నాయకుల మధ్య సఖ్యత లేకపోవడం అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. కడపలో మాధవిరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కడపలో ఏదైనా సరే తనకు తెలిసే జరగాలి అని చెప్పి అనుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. పుత్తా చైతన్యరెడ్డి అనుచరుడు ఒకరికి కడప బిల్టప్ సర్కిల్ దగ్గర ఒక మద్యం షాప్ ఉండేది. అయితే ఆ మద్యం షాపు అక్కడ నిర్వహించడం ఇష్టం లేని టీడీపీ ఎమ్మెల్యే అనుచరులు బడి గుడి లాంటి కారణాలు చెప్పి ఆ షాపుని అక్కడి నుంచి తరలించే ఏర్పాట్లు చేశారు. ఆ తర్వాత ఆ షాప్ని బిల్టప్ సర్కిల్కి అతి సమీపంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ షాప్ అక్కడ ఏర్పాటు చేసుకున్న తర్వాత మున్సిపల్ శాఖ అధికారులు ఆ భవనానికి మున్సిపల్ శాఖ పర్మిషన్స్ లేవు అని చెప్పి నోటీసులు ఇచ్చారు. ఆ భవనానికి అన్ని రకాల అనుమతులు ఉన్నాయని చెప్పి మళ్ళీ మున్సిపల్ శాఖ అధికారులు ఇచ్చినటువంటి పత్రాలను చూపించడంతో ఆ వివాదం సద్దుమణిగింది. ఆ తర్వాత మున్సిపల్ శాఖ అధికారులను అటు పుత్తా చైతన్యరెడ్డి మందలించడంతో మున్సిపల్ శాఖ అధికారులు కామైపోవాల్సి వచ్చింది. అయితే మరొకసారి ఇదే విషయం పైన అంటే ఆ షాప్ని టార్గెట్ చేసినటువంటి మాధవిరెడ్డి గారు మళ్ళీ ఈ షాప్ గురించినటువంటి ప్రస్తావనని అసెంబ్లీలో చేయటం ఇప్పుడు పుండు మీద కారం చల్లినట్లు అయిపోయింది. అంటే అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి మాధవిరెడ్డి గారు డీ అడిక్షన్ కార్యక్రమాన్ని, అంటే మద్యానికి బానిసలైనటువంటి వాళ్ళని ఆ మత్తు నుండి బయటకు తెచ్చే కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం, అది కూడా ఆ మద్యం షాప్కి కొంచెం పైన చేస్తున్నాం, అంటే మేము ఇట్లాంటి కార్యక్రమాన్ని చేస్తున్నప్పుడు దానికి సమీపంలో ఇట్లా మద్యం షాపులు నిర్వహించడం ఏంటి అని చెప్పి మాధవిరెడ్డి గారు అసెంబ్లీలో ప్రశ్నించడంతో అవాక్కవడం టీడీపీ నాయకుల వంతు అయిపోయింది. అయితే ఇక్కడ నాయకుల మధ్య ఒక రకమైనటువంటి కోల్డ్ వార్ నడుస్తుంది. కడపలో ఏం చేసినా సరే నేను ఎమ్మెల్యేని, నాకు తెలిసే జరగాలి, నా అనుమతి లేకుండా ఏమీ చేయకూడదు అనేటువంటి ఒక రకమైన మనస్తత్వంతో మాధవిరెడ్డి గారు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దానికి పుత్తా చైతన్యరెడ్డి చెప్తున్నది ఏంటంటే, మేము గత ముప్పై సంవత్సరాలుగా కడపలోనే వ్యాపారాలు చేసుకుంటున్నాం కాబట్టి మేము ఇప్పుడే కాదు గత ముప్పై ఏళ్ళ నుండి కడపకు వస్తున్నాం అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అయితే ఇక్కడ కడపలో మాధవిరెడ్డితో కడప జిల్లాలో ఉన్నటువంటి ఏ ఒక్క నాయకుడికి సఖ్యత లేకపోవడం అనేది ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే మాధవిరెడ్డి గారు కొంత డైనమిక్గా మాట్లాడడం, దూసుకుపోయే తత్వం ఉండడంతో మిగతా నాయకులకి ఇది ఇబ్బందికరంగా మారింది. ఎందుకంటే మిగతా నాయకులంతా కూడా మాధవిరెడ్డికి పదవి రాకుండా అడ్డుకోవాలి, మాధవిరెడ్డిని ఏ విధంగానే కంట్రోల్ చేయాలని చూస్తున్నారు. కానీ బట్ ఆమె తన వాగ్దాటితో వీళ్ళందరినీ దాటుకొని చంద్రబాబు నాయుడు దృష్టిలో పడ్డారు. ఆమె మరింత ముందుకెళ్లేదే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే కడప లాంటి జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా టీడీపీ నాయకులను లేదా టీడీపీ పార్టీని ప్రజల్లోకి చొప్పించుకుపోవాలి అంటే ఒక డైనమిక్ లీడర్ కావాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు మాధవిరెడ్డి ఒక దివిటిలాగా కనిపిస్తోంది.